నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలంతా కూడా గడిచిన ఏడు సంవత్సరాల కాలం నుంచి who killed బాబాయ్, అంతిమ ఎవరు అసలు అల్టిమేట్గా ఈ బాబాయ్ హత్యకి కారణమైన వాళ్ళు ఎవరు అన్న విషయం వెలుగులోకి రాలేదని చెప్పి సునీతమ్మ ఒంటరి పోరాటం, వైఎస్ వివేక కూతురు ఒంటరి పోరాటం చేస్తున్నప్పటికీ దర్యాప్తు సంస్థలు దాన్ని నిగ్గు తేల్చవలసిన విధంగా నిగ్గు తేల్చటం లేదు అనేది అసంతృప్తితో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఉన్నారు. దీని పూర్వాపరాలు ఎలా పరిశీలించినట్టయితే ఇందులో ఈ కేసులో బాబాయ్ హత్య కేసులో లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి, కోర్టులో ఏం జరిగింది, అనూహ్యమైన సంఘటనలు ఏమున్నాయి, దాని విశేషాలను విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ కాకుండా. బాబాయ్ హత్య కేసు మనందరికీ ఎవరూ మర్చిపోలేని సంఘటన. మొదలు గుండెపోటుతో మరణం అన్నారు, తర్వాత హత్య గావించబడ్డారు అన్నారు, తర్వాత చంద్రబాబు నాయుడు గారి ఫోటో పెట్టి నారాసుర రక్త చరిత్ర అని మార్చేశారు సీన్ అంతా, ప్రజల్లోకి దాన్ని ఎక్కించే ప్రయత్నం చేశారు. సరే, ఈ ప్రచారాలన్నీ చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సాక్షి మీడియా. మరి వాళ్ళ దగ్గర ఏమి ఆధారాలు ఉన్నాయి, ఏమి ఆధారాలతో వాళ్ళు మొదలు గుండెపోటు అని పత్రికలో ప ప్రకటనలు ఇచ్చారు లేదా వాళ్ళ ఛానల్లో చెప్పాడు. తర్వాత నారాసుర రక్త చరిత్ర అని ఒక ఏదైతే ఆర్టికల్స్ రాసి ప్రజల్లోకి ఎక్కించారో సాక్షి మీడియా లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఈ మీడియా సంస్థలు, దాని మీద సిబిఐ వాళ్ళు ఎందుకు విచారణ చేయలేదు? వాళ్ళ దగ్గర ఏం సాక్ష్యాధారాలు ఉండి వాళ్ళు ఆ విధంగా ప్రజల్లోకి తీసుకెళ్లారు? దాని మీద సాక్షికి సంబంధించిన యాజమాన్యాన్ని విచారణ చేయాలి కదా, అది ఎందుకు ఇగ్నోర్ చేశారు? ఈ కేసు ఒకసారి మనం ప్రధానంగా పరిశీలించినట్టయితే ఇందులో ఏ వన్గా ఉన్నటువంటి గంగిరెడ్డి, ఏ టూగా ఉన్నటువంటి Sunil Yadav, A three Umashankar Reddy, A four Dastagiri ఈయన అప్రూవర్గా మారారు, A five Devireddy Shivashankar Reddy, A six Uday Kumar Reddy, A seven Y S Bhaskar Reddy, A eight Avinash Reddy ప్రస్తుత ఎంపీ. సో వీళ్ళందరూ ఈ కేసుల్లో ఉన్నప్పుడు ప్రస్తుతం ఈ సునీతమ్మ ఏం చేశారంటే దర్యాప్తు అయిపోయింది అని సిబిఐ వాళ్ళు చెప్తే సునీతమ్మ గారు సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు, దర్యాప్తు సరిగా సక్రమంగా జరగలేదని. దానికి అనుగుణంగా సుప్రీంకోర్టు వాళ్ళు కొన్ని ఆదేశాలు చేశారు విచారణ అయిన తర్వాత. ఒకటి, సునీతమ్మని రెండు వారాల్లో ట్రయల్ కోర్టులో సిబిఐ కోర్టు హైదరాబాద్లో మళ్ళీ పిటిషన్ వేయమన్నారు, సిబిఐ వాళ్ళని మళ్ళీ పునర్దర్యాప్తు చేయమన్నారు. మూడోది, ట్రయల్ కోర్టు ఎనిమిది వారాల్లో దర్యాప్తుని పూర్తి చేసి పూర్తి స్థాయిలో దీన్ని కేసుని క్లోజ్ చేయమని ఆదేశాలు ఇచ్చారు. దానికి అనుగుణంగా సునీతమ్మ వేసిన పిటిషన్ హైదరాబాద్ సిబిఐ కోర్టును అనుసరించి ఇందులో నిందితులుగా ఉన్న ఈ ఎనిమిది మందికి కోర్టు వాళ్ళు ఒక నోటీస్ ఇచ్చారు. మీ అభిప్రాయం ఏంటి అనే విషయం తెలియజేయమన్నారు. ఇందులో ఉన్నవాళ్ళు ఒక్క సునీల్ రెడ్డి మాత్రం నిన్నటి వరకు దానికి రిప్లై ఇవ్వలేదు. మిగతా దస్తగిరి సునీల్ రెడ్డి తప్ప మిగతా అక్యూజ్డ్ అంతా కూడా ఇది మళ్ళీ దర్యాప్తు చేయవలసిన అవసరం లేదు, సిబిఐ ఆల్రెడీ దర్యాప్తు చేసింది. ఈ సునీతమ్మ రాజకీయ అంటే నేపథ్యంలో కొంతమంది రాజకీయ నాయకులతో కలిసి రాజకీయ అవసరాల కోసం సిబిఐని వాడుకుంటుంది, మళ్ళీ దర్యాప్తు చేయమని కోరటం కోరటం అనేది అసలు బేస్లెస్, అవసరం లేదని వాళ్ళు రిప్లై ఇచ్చారు. అనూహ్యంగా నిన్న ఈ కేసులో ఏ టూగా ఉన్నటువంటి సునీల్ యాదవ్ ఒక రిప్లై పిటిషన్ ఇచ్చారు. అందులో ఆయన ఇచ్చిన అంశాలు చాలా ఆశ్చర్యకరమైన అంశాలు. ఆయన ఇచ్చిన పిటిషన్లో ఉన్న అంశాలు ఏంటంటే, ఈ కేసు దర్యాప్తు జరగవలసిన తీరులో దర్యాప్తు జరగట్లేదు, అసలు పెద్ద మనుషులు ఉన్నారు ఇందులో, వాళ్ళని ఎవరు ఎందుకు అనే స్థాయి రూట్లో ఆ విధంగా దర్యాప్తు జరగట్లేదు. ఆ ఆ విధంగా దర్యాప్తు జరిగితే పెద్ద మనుషులు అసలు వాళ్ళు బయటకు వస్తారు అని సంచలనంగా చాలా పాయింట్స్ అందులో రాశారు. అది ఈ కేసులో ఒక గొప్ప మలుపుగా మనం భావించవచ్చు. ఏ టూగా ఉన్నటువంటి సునీల్ యాదవ్ ఈ విధంగా రిప్లై ఇవ్వటం వల్ల ఇప్పుడు కేసు ఏ విధంగా టర్న్ అవుతుంది, ఆ విధంగా దర్యాప్తు సంస్థలు దర్యాప్తు చేస్తే అసలు ఎవరైతే హంతకులు ఉన్నారో వాళ్ళు బయటకు వచ్చే అవకాశం ఉందా, అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు అయ్యే అవకాశం ఉందా అనేది కూడా చర్చ జరుగుతూ ఉంది. ఇది ప్రధానంగా వచ్చిన పాయింట్స్ మనం గమనించినట్టయితే ఈ కేసు దర్యాప్తు జరుగుతున్న సందర్భంలో ఈ హత్యలో డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ అంటే పార్టిసిపేట్ చేసి ఆ చుట్టుపక్కల ఉన్న నేతలు, ఆ ప్రాంతానికి సంబంధించిన కొంతమంది వ్యక్తులు కొంతకాలం క్రితం అనుమానాస్పద మృతి చెందారు. ఇది చిన్న విషయం కాదు కదా. ఇంత పెద్ద హై ప్రొఫైల్ పీపుల్ పర్సన్ హత్య కేసులో చుట్టుపక్కల ఆ దాంట్లో ఇన్వాల్వ్ అయిన వ్యక్తులు అనుమానాస్పద మృతి చెందితే ఎందుకు మృతి చెందారు, దానికి కారణాలు ఏంటి, దానికి వెనక ఎవరున్నారు, ఎవరు చంపించారు, ఎవరు వెనకున్నది అనే కోణంలో దర్యాప్తు సంస్థలు ఎందుకు దర్యాప్తు చేయలేదు, చేయాల్సిన అవసరం ఉంది కదా. మనం ప్రధానంగా చూసినట్టయితే ఈ కేసులో కె శ్రీనివాసరెడ్డి అనే ఒక అతను అందులో డైరెక్ట్గా ఆ ప్రాంతంలో ఆ ఏరియాలో హత్య రోజు ఉండటం వల్ల ఆయన చనిపోయాడు, అనుమానాస్పద మృతి, సూసైడ్ చేసుకున్నాడు. తర్వాత గంగాధర్ రెడ్డి అనుమానాస్పద మృతి, తర్వాత నారాయణ యాదవ్ ఈయన డ్రైవరు, అంటే జగన్ రెడ్డి గారు హైదరాబాద్ నుంచి పులివెందుల బాబాయ్ చనిపోయిన తర్వాత ఆ రోజు ప్రయాణం చేశాడు. ఆ కారులో వెళ్తూ ఉన్నప్పుడు మార్గ మధ్యంలో చాలా కాల్స్ ఆయన మాట్లాడి ఉంటాడు. మరి ఆ డ్రైవర్ ఆ తర్వాత రోజు అనుమానాస్పద మృతి. దీన్ని విచారణ చేయాల్సిన అవసరం ఉందా లేదా, మీరేమనుకుంటున్నారు చెప్పండి. విచారణ చేయకుండా దర్యాప్తు సంస్థలు ఇటువంటి అనుమానాస్పద మృతులను ఎందుకు వదిలేశారు? డాక్టర్ వైఎస్ అభిషేక్ రెడ్డి ఒక యంగ్ డాక్టరు, మరి జగన్ రెడ్డి గారికి దగ్గర సంబంధం ఉన్న వ్యక్తి, ఆయన చనిపోయిన డెడ్ బాడీ వివేకానంద కుట్లేశాడు. ఎవరితోటి? డాక్టర్ ఈసీ గంగిరెడ్డితో కలిపి. మరి గంగిరెడ్డి చనిపోయాడు, డాక్టర్ అభిషేక్ రెడ్డి అనుమానాస్పద మృతి, వాచ్మెన్ రంగయ్య అనుమానాస్పద మృతి, దస్తగిరి ఇందులో ఏ ఫోర్లో ఉన్న అటువంటి అప్రూవర్గా మారిన అతను దాని మీద హత్య ప్రయత్నం జరిగింది. మరి అటువంటప్పుడు దాన్ని ఎందుకు ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉంది కదా దర్యాప్తు సంస్థలకి, ఎందుకు ఎంక్వైరీ చేయలేదు? మరి చైతన్య రెడ్డి, డాక్టర్ చైతన్య రెడ్డి అనే అతను ఏ ఫోర్ దస్తగిరి జైల్లో ఉంటే ఈయన జైలుకి వెళ్ళి దస్తగిరిని బెదిరించి అబ్బో భయపెట్టేసి పది కోట్లు ఇస్తాం అని చెప్పి ఈ ఈ ఈ విధమైన హరాస్మెంట్ చేశాడు, టార్చర్ చేశాడు జైల్లో. అంటే దాని వెనక ఎవరున్నారు? హంతకులు ఉండి ఉంటారు. వాళ్ళు ఎవరు? మరి ఈ ఈ పాయింట్ దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉంది కదా. తర్వాత ఈ ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో హత్య గురించి వైఎస్ వివేక పిఏ కృష్ణారెడ్డి, చివరికి ఈ హంతకులు ఏం చేశారంటే సునీతమ్మ లేదా ఆమె హస్బెండ్ రాజశేఖర్ రెడ్డి మరియు C B I enquiry officer Ram Singh వీళ్లే హత్యకి కారణం అని చెప్పి ఉల్టాయల మీద కేసు పెట్టించారు. ఆ పెట్టించిన వాళ్ళు ఎవరు, ఎందుకు పెట్టించారు, ఆ కేసు తప్పుడు కేసు అని తేల్చేశారు పోలీసు వాళ్ళు. అంతవరకు అయిపోయినా మరి ఆ పెట్టించిన వాళ్ళు ఎవరు, ఏ కారణం చేత పెట్టించుంటారు, దానికి వెనకున్న కుట్ర కోణం ఏంటి అనేది దర్యాప్తు సంస్థలు ఎందుకు విస్మరించారు? మరి ఈ హత్య జరిగిన సంఘటనలో ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి జగన్ రెడ్డి గారి ఇంట్లో సమావేశంలో ఉన్నారు ఒక నలుగురు ఐదుగురితోటి ఎలక్షన్ మేనిఫెస్టో గురించి. ఆ టైం అప్పుడు ఎందుకు మీటింగ్ పెట్టుకున్నారు అనేది వాళ్ళ ఇష్టం. ఆ సందర్భంలో ఇంటి పైనుంచి ఒక సహాయకులు వచ్చి మేడం పిలుస్తున్నారంటే జగన్ రెడ్డి గారు పైకి వెళ్ళి వచ్చి కిందకి భారతి మేడం గారు పిలిస్తే కిందకు వచ్చిన తర్వాత బాబాయ్ నో మోర్ అన్నాడు అన్నాడు ఆ టైంలో అక్కడున్న నలుగురిలో రిటైర్డ్ ఐఏఎస్ అజయ్ కల్లాం అనే అతను ఉన్నాడు. తర్వాత ఆయన పోలీసు వాళ్ళకి దర్యాప్తు సంస్థలకి వన్ సిక్స్టీ వన్ వాంగ్మూలం రిటర్న్గా స్టేట్మెంట్ ఇచ్చాడు ఈ సంఘటన జరిగిందని. మరి ఆ సందర్భంలో అక్కడ ఫోన్ చేసింది ఎవరు? భారతీ మేడం గారికి ఎందుకు చేశారు, ఏం చెప్పారు? మరి ఈ సందర్భంలో భారతీ మేడం ప్లస్ జగన్ రెడ్డి గారిని అక్కడున్న అజయ్ కలాంని విచారణ చేశారు, కానీ మిగతా వ్యక్తులను ఎందుకు విచారణ చేయలేదు? విచారణ చేస్తే కొన్ని విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది కదా, ఇది ఎందుకు ఇగ్నోర్ చేశారు అనేది ప్రధానమైన అంశం. మరి అవినాష్ రెడ్డిని దర్యాప్తు చేయడానికి సిబిఐ వాళ్ళు కర్నూలు వస్తే కర్నూలులో అవినాష్ రెడ్డి తల్లికి బాగలేదని హాస్పిటల్లో పెట్టి సిబిఐ వాళ్ళనే బెదిరించి భయపెట్టి వెనక్కి తరిమేశారు. How dare! దాని వెనక పెద్ద గొప్ప వ్యక్తులు, ఇన్ఫ్లుయెన్స్డ్ పీపుల్ ఎవరున్నారు? ప్రభుత్వ ఆధీనంలో ఉన్న వ్యక్తులు లేకపోతే సిబిఐనే దర్యాప్తు చేయనీయకుండా వెనక్కి పంపించిన ఘటనలో ఎందుకు ఉదాసీనత వ్యవహరించారు? అది ఎందుకు దర్యాప్తు చేయట్లేదు దర్యాప్తు సంస్థలు? మరి ఇంకొక విషయం మనం ఆలోచించినట్టయితే ఆధారాలు అంటే సీన్ ఆఫ్ అఫెన్స్లో ఉన్నటువంటి రక్తపు మడుగులు ఇవన్నీ కూడా అంటే బారికేడ్ చేసి దాన్ని ప్రొటెక్ట్ చేయవలసిన పోలీస్ యంత్రాంగం ఎందుకు కుమ్మక్కైంది? ఈ సీన్ ఆఫ్ అఫెన్స్లో ఉన్న సాక్ష్యాధారాలను తారుమారు చేసినటువంటి మో మనోహర్ రెడ్డి లేదా కృష్ణారెడ్డి, ఇటువంటి సిఐ శంకరయ్య, వీళ్ళందరినీ ఎందుకు విచారణ చేయలేదు? చేయాలి కదా, తేలిస్తే కదా అసలు విషయం తెలిసేది. మరి బాబాయ్ హత్య కేసులో హత్య జరగటానికి ముందు రోజు కొత్తగా ఒక డ్రైవర్ జాయిన్ అయ్యాడు. ఆ డ్రైవర్ని ఎవరు జాయిన్ చేయించారు? హత్య జరిగిన తర్వాత జా డ్రైవర్ గాయబ్, చనిపోయాడో ఏమైందో తెలియదు, ఫోన్ స్విచ్ ఆఫ్. ఆ సంఘటన మీద ఎందుకు దర్యాప్తు చేయట్లేదు? మరి దస్తగిరికి మరి పది కోట్లు ఇరవై కోట్లు ఇస్తామని ఆఫర్ చూపించినటువంటి వ్యక్తి ఎవరు? ఎవరు ఇస్తామన్నారు? ఎక్కడి నుంచి ఇస్తామన్నారు? ఎందుకు ఇస్తామన్నారు? ఈ యాంగిల్లో దర్యాప్తు ఎందుకు చేయట్లేదు? ఇటువంటి అంశాలని సునీతమ్మ గారు గతంలో కూడా పిటిషన్లో ప్రస్తావించారు. దీనికి సపోర్టింగ్గా నిన్న ఏ టూగా ఉన్నటువంటి సునీల్ యాదవ్ కోర్టు వారికి సబ్మిట్ చేసిన రిప్లై లెటర్లో ఈ అన్ని అంశాలతో పాటుగా సునీతమ్మ గారు అడిగిన అన్ని అంశాలు న్యాయసమ్మతమైనయే. కేసు దర్యాప్తు అనేది అసలు నిందితుల్ని, అసలు నేరస్తుల్ని, అసలు హంతకుల్ని పట్టుకునే దిశగా దర్యాప్తు జరగటం లేదు. దీంట్లో చాలామంది పెద్ద మనుషులు ఉన్నారు. నేను ఈ విధంగా చెప్పటం, రాయటం, ఇవ్వటం కూడా నాకు ప్రాణహాని ఉండే అవకాశం ఉంది. అంత పెద్ద పెద్ద వ్యక్తులు ఈ కేసులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఆ దిశగా హంతకుల్ని పట్టుకునేటట్టుగా దర్యాప్తు చేయాలి అని ఏటూగా ఉన్నటువంటి సునీల్ యాదవ్ ఒక పిటిషన్ రిప్లై సిబిఐ కోర్టుకి ఇవ్వటం అనేది ఈ కేసు మరి సంచలనంగా చెప్పుకోవచ్చు మనం. ఎందుకంటే అక్యూజ్డ్ అందరూ ఎవరు కూడా ఈ ఈ విధంగా స్టేట్మెంటు కోర్టు వారికి సబ్మిట్ చేయాలి. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు సిబిఐ కోర్టు వాళ్ళు ఈ కేసులో వీళ్ళు ఇచ్చిన పిటిషన్స్ నేపథ్యంలో మరి దర్యాప్తు సంస్థలకి దర్యాప్తు చేయమని చెప్పే అవకాశం ఉంది. వీళ్ళు ప్రస్తావించిన అంశాల మీద ఫోకస్ చేయమని చెప్పే అవకాశం ఉంది. ఈ సందర్భంలో అవినాష్ రెడ్డి బెయిల్లో ఉన్నారు. ఆ బెయిల్ రద్దు అవుతుందా? మరి భారతమ్మ గారిని, జగన్ రెడ్డి గారిని విచారణ చేస్తారా? ఎందుకంటే వాళ్ళకి డైరెక్ట్ కనెక్టివిటీ ఉంది. మరి సాక్షి పత్రిక ఇటువంటి ప్రకటనలు లేక న్యూస్ ప్రచురించినందుకు వాళ్ళ యాజమాన్యం ఎవరిని విచారణ చేస్తారు? ఈ అన్ని అంశాలు వెలుగులోకి వస్తే ఏటూగా ఉన్నటువంటి సునీల్ యాదవ్ ప్రస్తావించినటువంటి అసలు పెద్ద మనుషులు ఉన్నారు అని ఆయన ఎవరిని ఉద్దేశించి అన్నారు? ఆ విషయాలన్నీ కూడా దర్యాప్తు చేస్తే టోటల్ డీటెయిల్స్ ముందుకు వస్తాయి. కేసు కొంత పురోగతి చెందుతుంది. సునీతమ్మ లేదా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆశించిన విధంగా అసలు నిందితుల్ని, హంతకుల్ని, నేరస్తుల్ని పట్టుకునే విధంగా ఇది దర్యాప్తు జరగాల. ఇంతకాలం ఎందుకు జరగలేదనేది పక్కన పెడితే, ఎందుకు కోల్డ్ స్టోరేజీకి వెళ్ళిందనేది పక్కన పెడితే, ఇక నుంచైనా చివరగా వచ్చినప్పుడు దీనికి అంతిమంగా నిందితుడిని, నేరస్తుల్ని పట్టుకునే విధంగా ముందుకు వెళ్తుందా అని చెప్పి మనం ఆశిద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much for watching.